Welcome to J News. Myelomeningocele అనేది ప్రపంచంలోనే అరుదైన వ్యాధి. ఈ వ్యాధి వెన్నెముక ఎముకల కలయికలో లోపల వలన దూరం ఏర్పడి సెరెబ్రోస్పైనల్ మరియు నాడి మూలకణాలతో కూడిన కణతలు వెన్నులో ఏర్పడతాయి. ఎక్కువగా కింది నడంలో ఏర్పడుతుంది. అరుదుగా మెడ ఛాతి భాగంలో ఏర్పడుతుంది. వెన్నెముక మధ్య భాగంలో మరియు ఛాతి మధ్య భాగంలో వచ్చే కణితలు ఈ రోజు డాక్టర్ పైల లక్ష్మీనారాయణ విజయవంతంగా ఆపరేషన్ చేసి తొలగించారు. నెలలు పూర్తయిన చిన్నారికి ఈ రోజు శస్త్రచికిత్స చేసి రోగిని డిశ్చార్జ్ చేశారు. ఇలాంటి కేసు నమోదు కావడం ప్రపంచంలో ఇదే మొదటిసారి కేసు కావడం గమనార్హం. శస్త్రచికిత్స విజయవంతంగా పూర్తి చేయడం వల్ల డాక్టర్ పైల లక్ష్మీనారాయణను సీనియర్ వైద్యులు, వైద్య వృత్తిలో అనుభవజ్ఞులైన కొంతమంది నిపుణులు ఆయనకు అభినందనలు తెలిపారు. బేబీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంది. డాక్టర్ పైల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మొదటి దశలోనే ఇలాంటి కేసులు గమనించి సరైన శస్త్రచికిత్స చేస్తే రోగికి ప్రాణాపాయం నుంచి రక్షించినట్లు అవుతుందన్నారు. లేదంటే రెండు కాళ్లు చచ్చుబడిపోవడం మరియు శక్తిని కోల్పోవడం జరుగుతుందని, నీరుడు మరియు మల విసర్జనలో ఇబ్బందులు వస్తాయని పేర్కొన్నారు. కొన్ని స్కానింగ్ల ద్వారా గర్భంలో ఉన్న శిశువు ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని కొనసాగించవచ్చా లేదా అనేది నిర్ణయం తీసుకోవచ్చు అన్నారు. ఇలాంటి అరుదైన ఆపరేషన్ తన హాస్పిటల్లో జరగడం, పేషెంట్ సంపూర్ణ ఆరోగ్యంతో డిశ్చార్జ్ కావడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు.
అలా.
ఏడిపించేస్తున్నారు.
అలా.
ఏడిపించేస్తున్నారు.
పాప పేరు రితీక్ష. మేము రమణమూర్తి గారి రెఫరెన్స్తో ఇక్కడ లక్ష్మీనారాయణ గారి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. సర్జరీ మొత్తం నీట్గా జరిగింది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. పాప కూడా చాలా యాక్టివ్గా ఉంది. మేము కూడా హ్యాపీగా ఉన్నాం.
Lakshminarayana, consultant brain and spine doctor. మా హాస్పిటల్ పేరు doctor Lakshminarayana super special hospital, advance neurotrauma and dental care. ఈరోజు మనం మన తెలిసిన ఇప్పుడు ఉన్న పరిజ్ఞానం బట్టి ప్రపంచంలోనే మొదటిసారిగా నమోదు చేయబడినటువంటి ఒక చాలా అరుదైన సర్జరీని మనం ఈరోజు జరగడం జరిగింది. శ్రీకాకుళం వాస్తవ్యులకి. ఆమె 8 నెలల వయసున్న పాప, పుట్టుక నుంచే వచ్చిన గడ్డ. కానీ వాళ్ళకి తెలుసుకోవడం అనేది 4 నెలల నుంచి తెలుసుకోవడం జరిగింది. అది వెన్నుపూసలో ఉన్న అమెరికాలో ప్రాబ్లం వల్ల లోపల ఉన్న కణితులు వెన్నుపాము చుట్టూ వాటరు అండ్ మెనింజెస్ కలిసి
ఆల్రెడీ మామూలు స్పేస్.
అవి కలిసి అది గడ్డలా వచ్చేవి. ఇది యూజువల్గా ఏంటంటే వెన్నుపూస క్లోజర్ అయినప్పుడు మనం దాంట్లో ఏమైనా మార్పుల వల్ల సరిగ్గా ఎముకలు రెండు కలవకపోవడం వల్ల దాంట్లో గ్యాప్ వచ్చి దాని ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉంటుంటాయి. ఇవి ఏంటంటే మనం అందులో రెండు వెన్నుపాము ముందు భాగం నుండి ఉంటాయి, వెనక భాగం నుంచి కూడా. వెనక భాగం నుంచి వచ్చేది కామన్, అందులో మళ్ళీ మధ్యలో భాగంలో వచ్చేది సైడ్కి వచ్చేది కూడా ఉంటుంది. కానీ ఇది ఏంటంటే చాలా అరుదుగా వచ్చేది అన్నమాట. ఇంతవరకు మనం ఎక్కడ మనం డిటెక్ట్ చేయలేదు, మా లిటరేచర్లో కూడా దీన్ని మనం ఇంతవరకు ఎవరు ప్రచురించలేదు. అలాంటిది ఛాతి దగ్గరలో రావడం అనేది చాలా ఎక్కువ అన్నమాట, చాలా తక్కువగా ఉంటుంది. ఇదే మొదటి కేసుగా మనం నమోదు చేస్తున్నాం. ఈమెకి ఏంటంటే 4 నుంచి 5 నెలల నుంచి గడ్డ రావటం సైడ్ భాగంలో, అది అలా ఒక 1 మంత్ నుంచి పెరుగుతూ రావడం జరిగింది. సో దీన్ని మైలో మెనింగోసీల్ అంటారు. నేను ఎంఆర్ఐ స్కాన్ చేసి దాని ద్వారా వీళ్ళు తొందరగా వాళ్ళు డిటెక్ట్ చేయబట్టి మనం ఏమన్నా హాని రాకుండా మనం చేయగలిగి ఉంటాం. వీటి వల్ల ఏమవుతుందంటే వెన్నుపూసను ఆ గడ్డ కింద భాగం అంతా శక్తి కోల్పోవడము, నెక్స్ట్ స్పర్శ లేకపోవడము, యూరిన్ అనేది మోషన్ మూత్రం అండ్ మల విసర్జన కూడా కష్టమైపోవడము అలా ఫ్యూచర్లో జరుగుతుండేది. సో తొందరగా మనం చేయబట్టి అలాంటి వ్యాధి లక్షణాలు ఏం రాకుండా మనం నివారించగలిగాం. సో వీటిని ఏంటంటే మదర్ ప్రెగ్నెన్సీలో ఉండేటప్పుడే మనం దీన్ని డిటెక్ట్ చేయాలి. టిఫా స్కాన్ ద్వారా చేస్తుంటారు, కానీ అది ఆ వ్యక్తి యొక్క అనుభవం బట్టి మనం అది డిటెక్ట్ చేయగలం. ఇది చాలా అరుదుగా వచ్చింది కాబట్టి రెగ్యులర్గా ఉండేదానికి వ్యతిరేకంగా ఉండడం వల్ల అది టిఫా స్కాన్లో కూడా మనం డయాగ్నోస్ చేయలేకపోయాడు. ఒకవేళ దాని తీవ్రత బట్టి మనం ఏంటంటే తీవ్రత ఎక్కువ ఉందంటే మనం ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయాలా లేదా అని చూసుకుంటూ, ఎక్కువ హానికరమైందంటే వెంటనే ఆ ప్రెగ్నెన్సీ టైంలోనే ఆ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయకుండా ఆఫ్ చేసేయచ్చు, దాన్ని అబార్షన్ కూడా చేయొచ్చు. ప్రెగ్నెన్సీ టైంలో మనం అంటే ఐరన్ కాల్షియం అంటే తగ్గిపోవడం వల్ల కొన్ని ఇన్ఫెక్షన్, టార్చ్ ఇన్ఫెక్షన్స్ అని అంటారు, ఆ గ్రూప్ ఆఫ్ కలిపి టార్చ్ అంటారు. వాటి వల్ల కూడా మనకి వెన్నుపూసలో అంటే కలయిక అవన్నీ జరగడం హానిగా జరిగి ఇలాంటి గ్యాప్స్ వస్తూ ఉంటాయి. ఇంతవరకు మనకి ఇదే ఫస్ట్ కేసు, మన ప్రపంచంలో ఇదే మొదటి కేసు మన శ్రీకాకుళంలో జరగడం అనేది మాకు ఆనందంగా ఉంది. Doctor Lakshminarayana, super speciality hospital, advance neurotrauma and dental care, Srikakulam, new bridge road. నమస్తే.